Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీ కోళ్ళని మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ వర్షాకాలం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు సీజనల్ చేంజ్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కోళ్ళకి ఎలాంటి మేతలు అందివ్వాలి, వ్యాక్సిన్లు కానీ ట్రీట్మెంట్ కానీ ఎలాంటివి చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. ఈ సీజనల్ చేంజ్ అప్పుడు పెద్ద కోళ్ళు అయితే అంతగా ఇంపాక్ట్ అవ్వవు, కానీ అప్పుడే పుట్టిన పిల్లలు ఒక one month, two months, three months అలా ఆ ఏజ్ ఉన్న చిక్స్ అయితే బాగా ఇంపాక్ట్ అవుతాయి. మామూలుగా ఫ్రీ రేంజ్లో తిరిగే కోళ్ళు ఏంటి గడ్డి కొత్తగా మొలుస్తుంది కదా వానకి, ఆ గడ్డిని తిని అవి ఇన్ఫెక్షన్స్ అయ్యి డైజెషన్ సరిగ్గా అవ్వక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. షెడ్లో పెట్టి పెంచుకునే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు, కానీ ఫ్రీ రేంజ్లో కోళ్ళు అయితే ఏది పడితే అవి తిని కొంచెం డైజెషన్ ప్రాబ్లం అవుద్ది. ఒక సిక్స్ మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలు అంతకన్నా పెద్ద కోళ్ళు అయితే పర్లేదు, కానీ ఇలా చూసారా, ఇవి వచ్చేసి one and half month chicks. ఇవి ఎప్పుడు బురదలో పురుగులని అవన్నీ జింపుకుంటూ ఉంటాయి. వీటి ఊరికి ఇన్ఫెక్షన్లు వస్తాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రాకుండా మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పిల్లన్నా మునగదీసినట్టు అనిపిస్తే వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవాలి. అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే వర్షాకాలంలో మామూలుగా వర్షం పడినప్పుడు కోళ్ళు కూడా షెడ్లో కానీ వర్షం పడని చోట వెళ్ళాలని చూస్తాయి. అప్పుడు అలా వీలు లేకుండా చాలామంది షెడ్లు క్లోజ్ చేసేస్తారు. అలా కాకుండా మామూలుగా అవి ఎప్పుడైతే అప్పుడు షెడ్లోకి వచ్చి వెళ్ళేటట్టు, వర్షానికి తడవకుండా ఉండేటట్టు చూసుకోవాలి. నైట్ పూట అయితే ఎట్టి పరిస్థితుల్లో అసలు కోళ్ళు వర్షానికి తడవకూడదు. పగలు తడిసినా పర్వాలేదు, కానీ నైట్ ఇలా వచ్చేసి ఇలా పైన కర్రలు కట్టి వాటి మీద ఎక్కేటట్టు చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మామూలుగా వర్షాకాలంలో ఈజీగా వైరస్ ఇన్ఫెక్షన్లు స్ప్రెడ్ అయిపోతాయి. అవి వేసే రెట్లు ఇలా కర్రల కర్రల మీద ఉన్నాయనుకోండి, అవి వేసే రెట్లు కింద పడతాయి, అవి తక్కువ. అదే మామూలుగా కింద ఉన్నాయనుకోండి అవి తొక్కుతాయి, మళ్ళీ వాటి మీద పడుకుంటాయి. ఆ పిల్లలు గబుక్కున మళ్ళీ ఆ రెట్టలని తిన్నా సరే మళ్ళీ ఈజీగా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోతాయి. ఈరోజు బయట వాన బాగా పడుతుంది, చాలా కోళ్ళు తడిసిపోయినాయి అక్కడికి. ఇవి చిన్నవి కదా, అవి పెద్దవి లోపల వచ్చి ఉంటే ఇవి వీళ్ళు పొడుస్తాయని ఇవి బయట బయట తిరిగాయి. మాలాగా కాకుండా కొంచెం పెద్దగా షెడ్ ఉన్న వాళ్ళు అయితే పెద్ద కోళ్ళని పిల్లల్ని సపరేట్గా చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఈ సీజనల్ చేంజ్ టైంలో ఈజీగా వైరస్లు స్ప్రెడ్ అయిపోతాయి మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా. సో అలా అవ్వకుండా ఉండాలంటే వేటి వాటిని సపరేట్గా విడదీసి పెట్టుకుంటాం చాలా బెటరు. కోడిపిల్లల మోర్టాలిటీ కూడా బాగా తగ్గుద్ది. ఈ వైరస్లు స్ప్రెడ్ త్వరగా స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. మనం వెంటనే చూసి ట్రీట్మెంట్ చేసుకుంటే టైం కూడా ఉంటుంది. ఈ కోడి పిల్లలకి మామూలుగా వర్షాలు పడినప్పుడు ఇలా నేల మీద కాకుండా ఏమన్నా ప్లేట్లలో కానీ గిన్నెల టైప్ వాటిల్లో మేత తీస్తాం బెటర్. ఇప్పుడైతే నేల పొడిగా ఉంది, ఇలా అయితే పర్వాలేదు. కానీ తడిగా ఉన్నప్పుడు అయితే ఇచ్చామనుకోండి ఇవి మట్టి కూడా తినేస్తాయి. మీరు ఫామ్లో ఫీడర్స్ వాడినా వాడకపోయినా ఇలా ప్లాస్టిక్ మూతల మీద వేసి మేతలు వేసి, లేదంటే నాపరాళ్ళు కానీ సిమెంట్ రాళ్ళ మీద వేసి మేపడం చాలా బెటర్. ఎందుకంటే డైరెక్ట్గా నేల మీద వేస్తే ఆ మట్టితో మేతతో పాటు మట్టి కూడా తినేస్తాయి. అవి తిని మళ్ళీ లోపల ఇన్ఫెక్షన్ అవుద్ది. చిన్నపిల్లలకైతే ఈజీ ఇన్ఫెక్షన్ అవుద్ది, పెద్ద వాటికైనా డైజెషన్ అవుద్ది, కానీ చిన్నపిల్లలకైతే చాలా ప్రాబ్లం అయిపోద్ది. వర్షాలు పడకపోయినా సరే, వెదర్ చల్లగా ఉన్నా సరే కోళ్ళు ఒకసారి మునగీసంలో ఉంటాయి, అవి మనం పట్టించుకోక్కర్లేదు. కానీ వర్షంలో తడిసి ఇలా కంటిన్యూగా ఒక రోజంతా పిల్లలు మునగ తీసుకుని ఒక మూలన నుంచుని ఉండిపోతాయి కొన్ని కొన్ని. ఇప్పుడు ఈ పిల్లలు చూసారా, ఇది అంతే, మార్నింగ్ నుంచి ఇలాగే ఉంటుంది. మేతలు కూడా సరిగ్గా తినట్లేదు, ఎంతసేపు నుంచి ఉంటుంది. మనిషి వెళ్తే మాత్రం బెదురుతుంది. ఇంతలా మునిగి తీసే ఈ పిల్లల్ని ఇలాగే వదిలేస్తే చనిపోద్ది. అందుకే మళ్ళీ వీటిని వేరే కోళ్ళ నుంచి సపరేట్ చేయాలి, లేదంటే మళ్ళీ వీటి వైరస్ వాటికి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలాంటి సిమ్టమ్స్ మన ఫామ్లో ఒక పిల్ల కనపడినా సరే వెంటనే రెస్పాండ్ అవ్వాలి. ఆ ఒక్క కోడికే కాదు, మిగతా కోళ్ళకు కూడా వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మళ్ళీ జలుబులు, గురక, తుమ్ములు అవి రాకుండా ఉండాలంటే ఇలా హాట్ వాటర్ వేడి మామూలు నీళ్ళు వేడి చేయాలి. గోరువెచ్చగా చేస్తే సరిపోద్ది. చేసి వీటిలో వచ్చేసి యాంటీబయాటిక్స్ వచ్చేసి పసుపు, సిప్లెక్సిన్ పౌడరు రెండు మిక్స్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో కలపాలి. మామూలుగా సమ్మర్లో అయితే మామూలు నీళ్ళు కలిపిస్తాం కదా, ఈ వర్షాకాలంలో అయితే గోరువెచ్చని నీళ్ళలో కలిపి ఇవ్వాలి. ఈ సిప్లెక్సిన్ పౌడర్ వచ్చేసి చాలామంది ఎన్ని వాటర్కి ఎంత వేయాలని అడుగుతున్నారు కామెంట్స్లో. ఇది వచ్చేసి వన్ ఎంఎల్ వన్ లీటర్కి వన్ ఎంఎల్ వేస్తే సరిపోద్ది. మామూలుగా నేను టూ లీటర్స్ వాటర్ కలుపుతున్నాను, నేను టూ ఎంఎల్ పౌడర్ వేసాను. టూ ఎంఎల్ అంటే జస్ట్ ఈ స్పూన్ ఇలా వేసుకుంటే సరిపోద్ది. ఇది వచ్చేసి టూ లీటర్స్ వాటర్ అనమాట. యాంటీబయాటిక్స్ కలిపిన వాటర్ ఇచ్చేటప్పుడు మిగతా వాటర్ అందుబాటులో లేకుండా చూసుకోవాలి. ఓన్లీ కోల్డ్ ఈ వాటర్ తాగుతున్నా లేవో గమనిస్తూ ఉండాలి, లేదంటే మనం పెట్టి కూడా యూజ్ ఉండదు, మళ్ళా వైరస్ ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. డే టైంలో పడే వాళ్ళకి కోళ్ళు తడిసినా తడవపోయినా పర్వాలేదు, కానీ నైట్ టైంలో మాత్రం ఖచ్చితంగా అవి రెస్ట్ తీసుకోవాలి. వాన పడకుండా తేమ లేకుండా ఉన్న ప్లేస్లో కంఫర్ట్గా ఉండేటట్టు మనం చూసుకోవాలి. లేదంటే నైట్ నిద్ర లేక మళ్ళా హెల్త్ ఇష్యూస్ వస్తాయి వాటికి. బాగా మునగేసిన పిల్లలకైతే మనమే వాటర్, అదే పసుపు సిప్లాక్సిన్ పౌడర్ కలిపిన వాటర్ని సిరంజిలతో తాగిస్తూ ఉండాలి. అది కాకుండా జింకోవిట్ సిరప్ కానీ ఇంకా కస్తూరి మాత్రలు వేసుకుంటూ ఉండాలి. అవి రికవర్ అయిన దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఉండాలి. చిన్నప్పుడు కోళ్ళు చాలా దాచుకుంటాయి. ఖచ్చితంగా ఒక షెడ్ లాంటిది ఇలా కనీసం చిన్నదైనా అరేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అవి వాన ఎంతసేపు పడితే అంతసేపు తడుస్తూ ఉండాలి కదా, ఆ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ సీజనల్ చేంజ్ టైంలో కోళ్ళు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాటి రెట్టల్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉండాలి. అలా మునగ తీసిన కోళ్ళని వదిలిపెట్టకుండా వాటికి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూనే ఉండాలి. లేదంటే ఆ తర్వాత జలుబు తుమ్ములు వచ్చి మేతలేని తినకుండా మళ్ళీ కొన్నాటికి గురకలు కూడా వస్తాయి. అలా వచ్చి సడన్గా చనిపోతాయి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.